Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఒక వీడియోకి ఆడియో ఎంత మేజర్ రోల్ ప్లే చేస్తుందో సెపరేట్గా చెప్పక్కర్లేదు కదండి. సో నా వీడియోకి నేను ఏ ఏ మైక్స్ యూస్ చేస్తాను, ఎలాంటివి యూస్ చేస్తానో అదంతా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సరదాగా దేని వాయిస్ ఎలా ఉంటుంది, దేనిలో సౌండ్ ఎలా వస్తుంది అన్నది మీరు కూడా చూసేయండి. ఇన్ కేస్ మీకు మైక్స్ కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది.
మనం చెప్పేది ఎదుటి మనిషికి క్లియర్గా అర్థం అవ్వాలి అంటే వీడియో క్లారిటీ ఒకటి అండ్ అలాగే మన వాయిస్ ఒకటి, ఇవి రెండు అయితే ఇంపార్టెంట్ కదండి. సో ఈ వాయిస్ క్లారిటీ మంచిగా ఉండాలి అని అంటే ఆబ్వియస్లీ మనం మైక్ అయితే యూజ్ చేయాలి, ఎందుకంటే మిగతా సౌండ్స్ అవన్నీ రాకుండా వాయిస్ క్లియర్గా వినిపించేలాగా ఉండాలి కాబట్టి. సో నేను వాడిన మైక్స్ యొక్క రివ్యూ షేర్ చేస్తాను. So let's get started. So first అయితే అసలు మైక్ ఎందుకు యూజ్ చేయాలి, నార్మల్ వీడియోకి మైక్ లేకుండా మాట్లాడిన వీడియోకి డిఫరెన్స్ ఏంటో ఒకసారి మీరు చూసేద్దరు కానీ, అంటే ఏ మైక్ లేకుండా ఇన్బిల్డ్ మన మొబైల్లో ఉంటుంది కదండి రికార్డర్, సో దానిలో మనం వీడియో షూట్ చేసేటప్పుడు వాయిస్ ఎలా అనిపిస్తుంది చూడండి ఇప్పుడు.
సో ఇప్పుడైతే ఏ విధమైన మైక్ కెమెరాకి కనెక్ట్ చేసి లేదు. సో వాయిస్ క్లారిటీ ఎలా ఉంది అన్నది మీరు చూడొచ్చు. మొత్తం డిస్టర్బెన్స్ తోటి ఎకో వస్తున్నట్లుగా అంత వేరే వేరే సౌండ్స్ ఇవన్నీ వినిపిస్తూ ఉంటాయి. నా వాయిస్ చాలా తక్కువగా వినిపిస్తూ ఉంటుంది. సో ఇది ఏ విధమైన మైక్ లేకుండా డైరెక్ట్గా మనం వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఇలా ఉంటుంది.
Next coming to this mic, అంటే ఇది నార్మల్ హెడ్సెట్. దీనిలో ఒక మైక్ కూడా ఉంటుంది కదా, మనం నార్మల్గా కాల్స్ మాట్లాడేటప్పుడు అలాగా మనకు వినిపించే ఈ మైక్ కూడా ఉంటుంది. ఇది పెట్టుకుంటే కూడా వాయిస్ ఎలా వస్తుంది అన్నది ఇప్పుడు చూడండి ఒకసారి.
సో మన హెడ్సెట్లోని మైక్లో అయితే ఇలా వినిపిస్తుందండి. అంటే వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు ఈ మైక్లో పెట్టుకొని చెప్తే మీకు ఆడియో క్లారిటీ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది మన శాంసంగ్ హెడ్సెట్, అంటే శాంసంగ్ మొబైల్కి సూట్ అయ్యే శాంసంగ్ హెడ్సెట్ అనమాట.
సో ఇప్పటి వరకు అయితే మీరు ప్రాపర్ మైక్ లేకపోతే ఆడియో ఎలా ఉంటుంది అన్నది చూసారు కదండి. So here comes my first mic, which is this one. ఇది Boya mic అండి, వైర్డ్ మైక్. ఇది వరకు అంటే ఎక్కువ వాయిస్ ఓవర్లే ఉండే అనమాట, డైరెక్ట్ మాట్లాడాలి, వైర్లెస్ ఇలాంటివి కొనలేదు. అండ్ ఫస్ట్ ఫస్టే మనం ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలని అనుకోం కదా. సో ఇది ఆల్మోస్ట్ 700 చేంజ్ అలా వచ్చిందనమాట ఈ మైక్. సో దీన్నే యూజ్ చేసే ఉండేదాన్ని. యాక్చువల్గా ఇది ఛానల్ స్టార్ట్ చేసే ఫస్ట్ లో పర్చేస్ చేసిన మైక్ అనమాట. ఇది ఫస్ట్ నుంచి కూడా మైక్ పెట్టుకునే మాట్లాడాను. సో అప్పటి నుంచి ఇది సెకండ్ వన్. ఫస్ట్ లో అంతా బాగా మాట్లాడాను. ఒక చోట ఏమైందంటే వైర్ ఇక్కడ తెగిపోయింది, బ్లేడ్ తగిలి ఏదో ఆర్ట్ వర్క్ చేస్తున్నప్పుడు దాని బ్లేడ్ తగిలి అలాగా కట్ అయ్యి కట్ అయ్యి కట్ అయ్యి కొంచెం తెగిపోయింది అనమాట. సో అందుకని నాకు అది బాగా నచ్చి మళ్ళీ అదే ఆర్డర్ చేస్తాను. కాకపోతే దీనిలో ఉన్న ప్లస్లు ఏంటంటే ఫస్ట్ వాయిస్ క్లారిటీ బాగుంటుంది. దీనికి ఒక స్పాంజ్ లాగా ఇలా ఇస్తారన్నమాట. ఇది యాక్చువల్ మైక్, ఇదిగోండి ఇది యాక్చువల్ మైక్. దీనికి ఒక స్పాంజ్ లాంటిది ఇస్తారు, సో that దీనికి ఏమన్నా తగిలినప్పుడు డిస్టర్బెన్స్ రాకుండా ఈ స్పాంజ్ ఉంటుంది అనమాట. అండ్ ఇది ఇలా వైర్డ్ మైక్. సో ఒక సైడ్ మనం కెమెరాకి ఇలాగా పిన్ చేయాలి, I mean phone కి ఇలా పిన్ చేయాలి, ఇంకొక సైడ్ ఇది ఉంటుంది. అండ్ ఇది కెమెరాకి అండ్ అలాగే ఫోన్ కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, రెండింటికి కంపాటబుల్ గా ఉంటుంది. దీనికి మధ్యలో ఇలా ఒకటి ఉంటుంది. ఇక్కడ మనం కెమెరా పెడితే కెమెరా సైడ్, లేదు స్మార్ట్ ఫోన్ అయితే స్మార్ట్ ఫోన్ సైడ్ దీన్ని స్విచ్ చేసుకోవాలి. ఇన్ కేస్ కెమెరాకి యూజ్ చేస్తున్నట్లయితే దీనిలో బ్యాటరీ పెట్టాల్సి ఉంటుంది అన్నమాట. ఇలా ఉంటుంది, ఒక రౌండ్ బ్యాటరీస్ వస్తాయి కదండి, ఆ బ్యాటరీని ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. అప్పుడే కెమెరాకి పనిచేస్తుంది. మొబైల్కి అయితే ఎటువంటి బ్యాటరీ పెట్టాల్సిన పని ఉండదు. సో బ్యాటరీ లేకపోయినా ఇది వర్క్ చేస్తుంది. జస్ట్ ఇలాగా మనం ఇటు సైడ్ మొబైల్ కనెక్ట్ చేస్తే చాలు, ఈ మైక్ వర్క్ చేస్తామన్నమాట. ఎస్పెషల్లీ కుకింగ్ ఛానల్ ఉన్న వాళ్ళు మోస్ట్లీ ఎక్కడా కదలకుండా కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తాము అనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్. అండ్ బడ్జెట్ లో కూడా వచ్చేస్తుంది కాబట్టి చాలు, ఎందుకంటే ఇది చాలా బాగుంటుంది, వాయిస్ క్లారిటీ కూడా చాలా బాగుంటుంది. అందుకే నేను ఇన్ని సంవత్సరాలుగా కూడా వాడుతున్నాను. ఛానల్ పెట్టి ఆల్రెడీ 4 years కదా, 4 years లో this is my ఇది సెకండ్ టైం కొన్నా అనమాట. సేమ్ మైక్ ఫస్ట్ లో కొన్నాను, తర్వాత మధ్యలో పాడైందని ఇంకొకటి కొన్నాను. అండ్ దీనిలోని డిసడ్వాంటేజెస్ వచ్చేస్తే దీంతో ఎక్కువ కదలలేము, ఒక వైర్ ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ మూవ్ అవుతూ చేయాలి అనుకుంటే అవ్వదు. అండ్ అలాగే ఇది ఒక 20 feet long wire వస్తుంది అనమాట. సో మోస్ట్లీ అది ఆ 20 feet long ని మనం వాడం కదా, ఇలా పెట్టేస్తాము, దానికి ఉన్న ట్యాగ్ తీసేసిన తర్వాత మోస్ట్లీ ఎక్కువ ఇలా చిక్కు పడిపోతూ ఉంటుంది. ప్రతిసారి చిక్కు తీసుకున్న కావాల్సిన లెంత్ రాగానే పెట్టేసి ఇలా వాయిస్ మైక్ పెట్టేసుకొని మాట్లాడేస్తూ ఉంటా అనమాట వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు. సో ఇది ఎక్కువ చిక్కు పడే ఛాన్స్ ఉంటుంది. సో ఎంత లెంత్ కావాలో అంతే తీసుకొని మిగతా దానికి మళ్ళీ ఇలాగ ట్యాగ్ చేసుకొని ఉంచుకోవడం బెటర్. అండ్ దీనికి ఛార్జింగ్లు లాంటి ఏమి ఉండదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా కనెక్ట్ చేసుకోవాలి, ఇలా మాట్లాడేసేయాలి అంతే. కానీ ఈ స్పాంజ్ పోయింది అనుకోండి, ఇంకా ఇది డైరెక్ట్ మైక్ కదా, మన జుట్టు తగిలినా మన జ్యువెలరీ తగిలినా ఏం తగిలినా చిట్ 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 అని సౌండ్ వస్తుంది అనమాట. అంటే డిస్టర్బెన్స్ సౌండ్ లాగా వస్తూ ఉంటుంది. సో ఈ స్పాంజ్ కంపల్సరీ. ఇదేమో కొన్నిసార్లు ఇలా లూజ్ అయిపోయి అప్పుడప్పుడు పడిపోతా ఉంటుంది, అక్కడక్కడ ఎత్తుక్కుని మళ్ళీ తెచ్చుకుంటారు అనమాట, ఈ స్పాంజ్ ఎక్కడ పోయింది, స్పాంజ్ ఎక్కడ పోయింది అని చెప్పి. ఇది ఉంటేనే ఏ డిస్టర్బెన్స్ లేకుండా క్లియర్ గా వచ్చినట్టు అనిపిస్తుంది. సో దీంతో వాయిస్ ఎలా వస్తుందో చూడండి ఇప్పుడు.
సో ఇప్పుడు మీరు వింటున్నది ఈ వైర్డ్ మైక్తో అనమాట. అక్కడ వైర్డ్ మైక్ కనెక్ట్ చేశాను. సో దీంట్లో కూడా క్లారిటీ బాగుంటుంది. మనకి ఏ డిస్టర్బెన్స్లు లేకుండా కూర్చొని మాత్రం చెప్పాలి అనుకునేటప్పుడు పర్ఫెక్ట్ అనమాట. ఇది కూడా బాగుంటుంది. బడ్జెట్లో చూసేవాళ్ళు, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకోని వాళ్ళు పర్ఫెక్ట్ ఇది. ఎందుకంటే ఇది 700 చేంజ్ అలాగే ఉంటుంది. నేను ఈ వీడియోలో చూపించిన మైక్స్ అన్నిటి ప్రోడక్ట్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలనుకుంటే ఏది మీకు సూట్ అవుద్ది అనుకుంటే అది మీరు ట్రై చేయొచ్చు. ఇవన్నీ కూడా నేను అమెజాన్లో తీసుకున్నవే.
నెక్స్ట్ ఇప్పుడు next style of mic which is a wireless mic అనమాట. అంటే ఆ వైర్డ్ మైక్ తో ఇంట్లో వాయిస్ ఓవర్ చెప్పాలన్నా ఏం చేయాలన్నా అది చాలా కన్వీనియంట్ గా ఉండేది. బట్ బయటికి వెళ్ళినప్పుడు ఈ వైర్ తోటి చాలా ఇబ్బందిగా ఉండేది అనమాట. అంటే ఎస్పెషల్లీ షాప్స్ అది వెళ్ళినప్పుడు, శారీస్ అవి చూపించేటప్పుడు లేదా జ్యువెలరీ చూపించేటప్పుడు ఆ మొబైల్ నుంచి ఇలాగ కెమెరా నుంచి ఒక వైర్ హ్యాంగ్ అవుతూ అది పట్టుకొని క్యారీ చేస్తూ అది మధ్యలో అడ్డుపడుతూ ఇట్లాగా ఆ wire mics are not that comfortable ఇలా మన షాప్స్ లోను వాటిలోను షూట్ చేయాలనుకుంటే. సో అందుకని ఒక వైర్లెస్ మైక్ ట్రై చేద్దాము అన్నట్టుగా ఇది ట్రై చేశాను. ఇది గ్రెనారోది, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అనమాట, 1200 అలా ఉంది. సరే ట్రై చేద్దాము అన్నట్లుగా ఇది ఒక ట్రై చేశాను. ఇదేంటంటే ఒక చిన్న రిసీవర్ లాగా ఇలా ఉంటుందన్నమాట. మనం మొబైల్ కి చార్జ్ పెడతాం కదా, అక్కడ ఇది పెట్టేసేయాలి. అండ్ ఇది రెండు మైక్స్ తో వస్తుంది ఇలా. వీటికి ఇక్కడ వెనక ఇలాగా పవర్ బటన్ ఉంటుంది. దీన్ని ప్రెస్ చేసి ఉంచితే ఇలా ఇక్కడ లైట్ వెలుగుతుంది అనమాట. ఇలా green and red light blink అవుతుందంటే రిసీవర్ కనెక్ట్ కాలేదు దీనికి అని అర్థం అనమాట. రిసీవర్ కి ఏం లైట్ ఉండదు. సో డైరెక్ట్ గా మనం మొబైల్ కి కనెక్ట్ చేయాలి. ఇలా రెండింటిని పెట్టుకోవాలి. ఇది చార్జ్ చేసుకోవాలి మనము. ఛార్జింగ్ కి మనకు ఒక చిన్న కేబుల్ ఇస్తారు, ఇలాగా ఛార్జింగ్ కేబుల్ ఇస్తారు. దాంతో మనం చార్జ్ చేసుకోవాలి. మైక్స్ కిట్ సైడ్ ఇదిగోండి చార్జర్ పెట్టుకునేలాగా ఇలా ఉంటుంది. రిసీవర్ కి ఎటువంటి ఛార్జింగ్ అవసరం ఉండదు. సో రిసీవర్ కి చార్జ్ చేయాల్సిన పని ఉండదు. ఇవి రెండు చార్జ్ చేసుకుంటే చాలు మైక్స్. అండ్ దీంట్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే డైరెక్ట్ గా మైక్ ఉంటుంది కదా, ఏది తగిలినా చిట్ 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 అని సౌండ్ వస్తూ ఉంటుంది. దీంతో నేను ఇంకొక ప్రాబ్లం ఫేస్ చేసింది ఏంటంటే ఇది కనెక్ట్ చేసినా ఒక్కోసారి వాయిస్ రికార్డ్ కాదు. అంటే ఇది ఏమన్నా జస్ట్ మొబైల్ పెట్టినప్పుడు కొద్దిగా ఇలా ఇలా సైడ్ కానీ ఇలా ఏదైనా మూమెంట్ అయింది అనుకోండి, ఇంకా అక్కడ నుంచి వాయిస్ రికార్డ్ కాదనమాట. సో ఒక్కొక్కసారి చాలాసార్లు వీడియో అంతా షూట్ చేశాక వాయిస్ రికార్డ్ కాకుండా కూడా అయ్యింది. సో ఇవేంటంటే బాగున్నాయి, బడ్జెట్ లో బాగున్నాయి. ఇంట్లో వాయిస్ ఓవర్ చెప్పే వాళ్ళకి అన్నిటికీ ఓకే. సౌండ్స్ దీనికి తగలకుండా చూసుకోవాలి, తగిలితే మాత్రం డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. సో అలా కాకుండా బడ్జెట్ లో 1200 లో మైక్స్, వైర్లెస్ మైక్స్ అని అంటే ఆ ప్రైస్ కి ఓకే, కానీ not the best, okay లాగానే అనిపించినాయి. ఇవి ఐఫోన్ కంపాటబిలిటీ కూడా, అంటే మనకి ఐఫోన్ కి ఇలా ఉండదు కదా, సిపిన్ లాగా ఉండదు కదా. సో ఐఫోన్ పెట్టుకోవడానికి కూడా మనకి ఒక చిన్న అడాప్టర్ లాంటిది ఇస్తారన్నమాట. ఇదిగోండి ఇలా దీనికి ఐఫోన్ పెట్టుకోవడానికి ఇలాగా, దీనికి మళ్ళీ సేమ్ వెనక్కి ఇలా ఉంటుంది. దీన్ని మనం ఇలాగా కనెక్ట్ చేసేయడం దీనికి. ఇదిగోండి ఇలా పెట్టి ఐఫోన్ పెట్టుకోవాలన్నమాట ఈ కనెక్టర్ యూస్ చేసి. అండ్ ఇది ఛార్జింగ్ కేబుల్. ఇలా 2 మైక్స్ ఛార్జ్ చేసుకోవాలి కాబట్టి ఒక సైడ్ ఇలా ఉండి USB pin ఉండి రెండు వైర్స్ ఉంటాయి. సో ఒకసారి ఛార్జ్ చేసుకుంటే చాలా రోజు చాలా అవర్సే వస్తుంది. సో ఛార్జింగ్ కూడా not a problem, ఒకసారి ఛార్జ్ చేసుకుంటే చాలాసేపు వస్తుంది కాబట్టి ఊరికూరికే ఛార్జ్ చేసుకోవాలి అన్న ప్రాబ్లం ఉండదు. బట్ ఏంటంటే కొంచెం కనెక్టివిటీ ప్రాబ్లం ఉంది ఈ మైక్లో అయితే. సో ఇప్పుడు రికార్డ్ చేస్తుంది ఈ గ్రానారో మైక్లో అండి.
సో ఇలా క్లిప్ లాగా ఉంటుంది కాబట్టి మన డ్రెస్ కి కానీ కాలర్ కి కానీ ఎక్కడైనా పెట్టేసుకొని మనం వీడియోస్ రికార్డ్ చేసుకోవచ్చు. బట్ ఒకసారి రికార్డ్ చేసిన తర్వాత ఆపిన తర్వాత ఒకసారి మళ్ళీ వాయిస్ చెక్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే నాకు చాలా సార్లు ఆ రిసీవర్ కదలడం వల్ల మరి ఏం కరెక్ట్ గా కనెక్ట్ అయ్యిందో లేదో, కరెక్ట్ గా కనెక్ట్ అయితేనే ఇందులో లైట్ వెలుగుద్ది. బట్ లైట్ వెలిగినా సరే కొన్ని కొన్ని సార్లు రికార్డ్ కాలేదన్నమాట వాయిస్. ఆ రిసీవర్ ఏదైనా కదిలినా అలాంటి ప్రాబ్లం రావచ్చు. అండ్ దీనికి జ్యువెలరీ తగిలితే బాగా సౌండ్ వస్తుంది. ఇదిగోండి, ఇలా ఏదైనా జ్యువెలరీ కానివ్వండి, డ్రెస్ కానివ్వండి తగిలితే డిస్టర్బెన్స్ వస్తే వస్తుంది. So next coming to this mic, which is my current favourite and which I'm currently using. So ఇది Digitek వాళ్ళ మైక్ అన్నమాట. ఇది కూడా మనకి ఒక రిసీవర్ రెండు మైక్స్ తోటి వస్తుంది. అండ్ ఇలా ఒక చిన్న బాక్స్ లాగా వస్తుంది అన్నమాట. దీనిలో ఇలా ఒక బాక్స్ లో వచ్చింది, ఇదిగోండి ఇలా. అండ్ ఇలా ఇంకొకటి వస్తుంది. ఇందులో అన్ని కేబుల్స్ ఉంటాయి అన్నమాట. ఈ బాక్స్ ఏంటంటే భలే క్యూట్ గా ఉంటుంది. అంటే మనం మైక్స్ క్యారీ చేసుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్ గా ఉంటుంది. ఇది ఇలాగా ఫ్లిప్పబుల్ ఓపెన్. ఇప్పుడు ఒక మైక్ నేను పెట్టుకొని ఉన్నాను, ఒక రిసీవర్ దానికి కనెక్ట్ చేసి ఉన్నాను. సేమ్ గ్రెనారోకి ఎలా ఉంటుంది రిసీవర్ సేమ్ అలాగే ఉంటుంది. మైక్స్ కూడా అలానే క్లిప్ తోటి ఇలా వస్తాయి అనమాట. ఇదేంటంటే రీఛార్జబుల్, డైరెక్ట్ గా ఈ బాక్స్ నే మనం చార్జ్ చేసేయచ్చు కేబుల్ తోటి. బాక్స్ చార్జ్ చేస్తే లోపల ఉన్న రెండు మైక్స్ చార్జ్ అయిపోతాయి. అండ్ అలాగే ఇలా మైక్ తీయంగానే అది ఆన్ అయిపోతుంది అనమాట. దాన్ని మళ్ళీ ఇందులో పెట్టేసామనుకోండి, ఇలా పెట్టేసి చేయంగానే మళ్ళీ ఆటోమేటిక్ ఛార్జ్ అయిపోతుంది. ఎంత ఛార్జింగ్ ఉంది అన్నది కూడా దీనిపైన డిజిటల్ డిస్ప్లే ఉంటుంది, మైక్ పైన ఉంటుంది, ఈ బాక్స్ పైన ఉంటుంది. సో దాన్ని బట్టి కావాలి అనుకున్నప్పుడు మనం మళ్ళీ ఛార్జ్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక్క మైకే అయిపోయింది అనుకుంటే ఆ ఒక్క మైక్ ని కూడా పర్టికులర్ గా ఛార్జ్ చేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్ గా ఈ బాక్స్ ని ఛార్జ్ చేసేయచ్చు. సో దీనికి ఏంటంటే మనకి ఇలాగా మైక్ కి పైన ఇలాగా పఫ్ పెట్టుకునే విధంగా ఇలా వస్తుంది. అండ్ అలాగే ఛార్జింగ్ కేబుల్ వస్తుంది. అండ్ మనకి ఐఫోన్ కంపాటబిలిటీ కూడా, దానికి కూడా మనకి ఐఫోన్ సిపిన్నే కాకుండా ఐఫోన్ పిన్ తో కూడా వస్తుంది అనమాట. సో ఐఫోన్ కూడా యూజ్ చేయొచ్చు. దీనికి ఇలాగా పఫ్ లాగా ఇలా రావడం వల్ల మనకి ఏమన్నా తగిలినా ఆ డిస్టర్బెన్స్ అయ్యి మైక్ కి రావు. సో ఇదిగోండి మైక్ పైన ఇదిగోండి ఇలాగా కనిపిస్తాయి అనమాట నంబర్స్, ఎంత ఛార్జ్ ఉంది అన్నది. సో ఇప్పుడు 100% ఛార్జ్ అయ్యి ఉంది, ఎందుకంటే ఇది కూడా ఆల్రెడీ ఇందులో 43% ఛార్జింగ్ ఉంది ఈ బాక్స్ లో. సో దీనికి ఈ పఫ్ ఇలా పైన పెట్టేయడమే, అదేం పడిపోదు, ఇంకా టక్ మనకు కొంచెం సౌండ్ వస్తుంది. అది దీని పవర్ బటన్ పక్కనే ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేయడం మళ్ళీ ఆఫ్ చేసేయడం అంతే ఉంటుంది. ఇలా పవర్ బటన్ ప్రెస్ చేసి ఉంచితే ఆఫ్ అయిపోతుంది అన్నమాట. సో రెండు మైక్స్ కావాలనుకున్నప్పుడు రెండు యూస్ చేసుకోవచ్చు, ఎస్పెషల్లీ బయటకు వెళ్ళినప్పుడు అలాగా. లేదు ఒకటే కావాలనుకున్నప్పుడు ఇంట్లో మనం వాయిస్ ఓవర్ చెప్పాలనుకున్నా ఒకటే చెప్పుకోవచ్చు. అండ్ దీనికి మనం మరీ లౌడ్గా మాట్లాడాల్సిన అవసరం కూడా ఉండదు. నేను ఇప్పుడు మామూలుగా స్లోగా, నేను యాక్చువల్గా మాట్లాడేదానికన్నా కూడా నెమ్మదిగా మాట్లాడుతున్నాను, అయినా మీరు క్లియర్గా వినగలుగుతారు. అండ్ దీనికి పఫ్ ఉంది కాబట్టి ఇదిగోండి జ్యువెలరీ టచ్ అయినా ఏం సౌండ్ రాదు. సో ఎస్పెషల్లీ శారీ షాప్స్కి అలా వెళ్ళినప్పుడు మనం మన చీరలు వేసుకొని చూపించాలన్నా, నగలు ఏమన్నా పెట్టుకొని చూపించాలన్నా ఈ మైక్ టచ్ అయితే డిస్టర్బెన్స్ రాకుండా ఉంటుందన్నమాట. సో షాపింగ్ బ్లాగ్స్ లాంటివి పెట్టే వాళ్ళకి ఇది perfect. And normal voice over ఇవ్వాలి అనుకునే వాళ్ళకి వేరే మైక్ ఏదైనా సరే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఈ మైక్ కూడా మరీ ఎక్స్పెన్సివ్ ఏం కాదండి, 2600 రూపీస్ పడింది నాకు, 2599 అనమాట దీని ప్రైస్ అయితే. సో నాకు యాక్చువల్గా ఇప్పుడు నేను యూజ్ చేసిన అన్నిటిలో కల్లా బయటకు వెళ్ళేటప్పుడు ఇదే ఎక్కువ యూజ్ చేస్తుంటా. అండ్ ఇప్పుడు ఇంట్లో కూడా ఇదే యూజ్ చేస్తున్నానులేండి. Mostly my current favourite and my current mic అనమాట ఇది. నాకు బడ్జెట్లో ఇట్లాంటి మైక్లు చాలు అనిపిస్తుంది. మైక్స్లో చాలా ఎక్స్పెన్సివ్ మైక్స్ కూడా ఉంటాయి, రోడ్స్ మైక్స్ అవి కూడా ఉంటాయి. అమ్మ యాక్చువల్గా రోడ్స్ మైక్ అవి కూడా తెప్పించింది అనమాట. అవి ఆల్మోస్ట్ 35,000 అలాగా ఉంటుంది. మనకి 20,000లో ఉన్నాయి, 15,000లో ఉన్నాయి, రకరకాల ప్రైజెస్లో మనకి మైక్స్ ఉన్నాయి. బట్ I feel మైక్కి ఈ బడ్జెట్ చాలు నాకు అని అనిపిస్తుంది. అందుకని ఇదైతే 26లో వచ్చేస్తుంది, 2600 రూపీస్. రెండు మైక్లు వస్తాయి, రిసీవర్ వస్తుంది, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, క్లారిటీ ఉంటుంది వాయిస్లో, సౌండ్స్ ఏమీ మిగతాయి రావు. మనకి మనమే పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు విండో కూడా ఓపెన్ చేసే ఉంది అటు సైడ్ విండోస్, బయట మాది రోడ్ పైనే కదా, సో ట్రాఫిక్ సౌండ్స్ అవి కూడా వస్తుంటాయి. బట్ అవేవి అంత క్లియర్గా మీకు వినిపించవు. మిగతా వాయిస్ అంతా కూడా నాయిస్ అంతా తగ్గించి నా వాయిస్ ని మాత్రం మీకు ప్రెజెంట్ చేసేలాగా చేస్తాయి. సో ఇవి నేను యూజ్ చేసిన మైక్స్ అండి. వీటిలో మీకు ఏదైనా యూస్ఫుల్ అనిపించి మీకు ఏది యూజ్ అవుతుంది అనుకుంటే మీరు అది ట్రై చేయొచ్చు. ఒకటి వైర్డ్ మైక్ అయితే చెప్పాను కదండి 700 చేంజ్, గ్రెనారో మైక్ అయితే 1200, ఇదే Digitek the ఇదైతే 2600. సో మీ బడ్జెట్ ప్రకారం మీరు ఇన్కేస్ స్టార్టింగ్ లోనే ఉంటే you can opt for a wired mic నాకు తెలిసి. లేదు కొంచెం మంచి దానికి వెళ్దాము అని అనుకుంటే గ్రెనారో కూడా ట్రై చేయొచ్చు. గ్రెనారోకి ఎక్కువ లైఫ్ ఉందని అయితే నేను చెప్పను, ఎందుకంటే అది కింద పడ్డప్పుడు కూడా ఆ ఛార్జింగ్ పెట్టేది అవి పక్కకు కదిలిపోయినట్టు అనిపించింది. సో అది లేదు కొంచెం మంచిగా కావాలి అనుకుంటే you can go for Digitek in budget. ఇంకా మంచిగా కావాలనుకుంటే you can go for Rhodes or something like that. But నాకైతే ఇది చాలు అని అనిపించి నేను ప్రస్తుతానికైతే ఇవే వాడుతున్నాను. సో వీటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీకు ఏదైనా యూస్ఫుల్, మీకు ఏదైనా అవసరము అని అనుకుంటే డెఫినెట్గా మీరు అక్కడ నుంచి క్లిక్ చేసుకోవచ్చు. అండ్ నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నా. That's it for today. Bye.